ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల బీభత్సమైనటువంటి వడగండ్ల వాన దెబ్బకు ఎక్కువగా కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా రైతులు నష్టపోయారు. సుమారుగా రెండు కలిపి 20,000 ఎకరాల పైన నష్టం జరిగింది. అది అన్ని రకాల పంటలు, ఇది అది కాకుండా ఏది దాన్ని మిగిల్చకుండా ఇప్పుడే చూస్తాం.
సాయి లోగో మధ్యలో పెట్టు. సాయి
మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టం అయిపోయింది.
మధ్యలో
ఒక్క గింజ విత్తనం కూడా చేతికి రాదు. అంటే అంత విపరీత నష్టం జరిగింది.
ఆ బిగ్ టీవీ కాదు.
అందుకనే ప్రభుత్వం ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జరిగిన మరురోజే నిర్ణయం తీసుకొని, వారు ఢిల్లీలో ఉన్నా కూడా నిర్ణయం తీసుకొని
ఎవరి అన్నకి ఇచ్చే కిషన్ అన్న TV9 కొంచెం పైకి
ప్రతి ఎకరానికి
అన్న జీటీవీ ఫోన్ పట్టుకోరు పైకి అన్న.
అంటే పంట నష్టం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అన్ని రకాల పంటలకు అందరు రైతాంగానికి ఒక సెంటు కూడా వదిలిపెట్టకుండా ఎంత నష్టం జరిగితే అంత నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మీ రికార్డ్ అవుతుంది ఎక్కడ.
దానికి ఇప్పటికే సంబంధిత శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చి సర్వే చేస్తూ ఉన్నారు. అంటే గ్రామ గ్రామం తిరుగుతున్నారు. ఇది మూడో రోజు. ఈ మొత్తం సర్వే రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఏ రైతుకి ఎంత నష్టం జరిగిందో ఆ డబ్బును వాళ్ళ యొక్క ఖాతాలో వాటిని జమ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇది ఒకటి. కానీ నష్టాన్ని మొత్తం, ఈ నష్టం సరిపోదు, ప్రభుత్వం మొత్తం కూడా చేయలేదు. చేయాలని ఉన్నా రైతుకు ఎంత చేసినా తక్కువనే.
రే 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 అన్నకి చేది కిషన్ అన్న చేది
రైతే రాదంటా ఉన్నా కానీ ఎంత చేసినా తక్కువనే. కానీ ఈ ప్రకృతి వైపరీత్యం ఇట్లా జరిగినప్పుడు మరి ఎవరి చేతిలో ఏమి ఉండదు.
డోర్లప్ప కామన్ సెన్స్ లేదు మీకు.
అయినా కూడా కొంత ఉపశమనం కలిగించడం కోసం ఎకరాకు 10,000 రూపాయలు పెట్టుబడి ఇచ్చేట వరకు చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా అందుకనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ప్రస్తావించడం చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది.
అడ్డం కెమెరాకి ఎందుకు అడ్డం పెడుతున్నావు? పక్కకు పెట్టుకో.
రైతు యొక్క
పైన మీది లేపుతుంది లోగో మీది.
భరోసా ఏమంటున్నామో రైతు భరోసాను ఎకరాకు 10,000 నుంచి 15,000 రూపాయలు పెంచి ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతూ ఉంది. సరే, కొంత సమయం పట్టవచ్చు. మూడవది ఇన్సూరెన్స్ కూడా ఇటువంటి వాటి సందర్భంలో గతంలో ఉండేది. గతంలో గత 10 సంవత్సరాల క్రితం 20-30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ఉండేది. ఎప్పుడు ఈ అకాల వర్షాలు వచ్చినా, ఎప్పుడు ఈ యొక్క నష్టం జరిగినా ఇచ్చేటి కాలం జరిగేది. కానీ గడిచిన 10 సంవత్సరాలు ఎప్పుడు మొత్తం టోటల్గా ఇవన్నీ కూడా స్టాప్ చేసిన, ఎక్కడ కూడా ఈ యొక్క పంట నష్టం కానీ, రైతు బీమా చేయడం కానీ, అంటే పంట బీమా చేయడం కానీ ఏమీ జరగలేదు. మళ్ళీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా రెస్టోర్ చేస్తూ ఇవన్నీ రైతుకు వివిధ రకాల పద్ధతిలో ఎంత నష్టం జరిగింది ఇవన్నీ కూడా ఈ అన్ని పద్ధతుల ద్వారా వాళ్ళకి న్యాయం చేసే ఏర్పాటు చేస్తాను.
సాయి పైకన్.
రైతులు నిరాశ నిస్పృహకు లోను కావాల్సిన అవసరం లేదు. ఇది ప్రకృతి వల్ల అనుకోకుండా జరిగినటువంటిది. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. మేమందరం కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా మంత్రులు విజిట్ చేసి ఇవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం. మీకు ఎక్కడైనా ఏదైనా మిస్ అయితే కూడా, ఏదైనా ఒక ఎకరం మిస్ అయినా వెంటనే మీరు ఆ యొక్క సమాచారాన్ని అందించేటువంటి కార్యక్రమం చేయండి. అట్లాగే మీకు ఇప్పటికీ మొత్తం టోటల్ సమాచారం ఉంది, జిల్లా యంత్రాంగం ఉంది. ఒక్క ఎకరం మిస్ కాకుండా అందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తారు. ఓకేనా? 9 లక్షల రైతాంగానికి ఇప్పటికే 58 లక్షల మంది రైతాంగానికి ఈ రైతు భరోసా 58.6 అంటే
ఇవాళ నుంచి వస్తాయి ఇవాళ రేపు.
58,60,000 మందికి రైతు భరోసా ఇవ్వడం జరిగింది. ఇంకొక 10 లక్షలు ఉంది, వాళ్ళకు కూడా ఈ తొందరలోనే బహుశా ఈ వారంలోనే అది కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం.
jrntr నోట్లో పెట్టింది.
అయిపోతుంది. ఇది ఎందుకు ఆలస్యమవుతా ఉంది? ఈ వారంలో 10 రోజులు ఎందుకు ఆలస్యమవుతా ఉందంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మొన్న 10 సంవత్సరాలు అధికారాన్ని వెలగబెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ ఈ సందర్భంలో రాజకీయాలు మాట్లాడకూడదు. అంటే చిన్న భిన్నం చేసి మొత్తం వ్యవస్థనే ధ్వంసం చేసి ఆర్థికంగా దివాళా దించే పరిస్థితికి వచ్చింది.
అన్న ప్రవీణ్ అన్న వెనక.
8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఈ వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. అయినా కూడా రైతాంగం కాబట్టి, రైతులే వెన్నెముక కాబట్టి, రైతు పంట పండిస్తే తప్ప ఎవరికి భోజనం ఉండదు. అందుకనే ఇన్ని ఇబ్బందులు ఉన్న